హాయ్ అండి, welcome to Giri Telangana Academy. మనం కాకతీయుల కాలంలో అనుసరించినటువంటి మతం వీరశైవం. శైవ మతంలో వీరశైవం ఎక్కువ ప్రాచుర్యం పొందిన శాఖ అని చెప్పుకున్నాం. ఈ వీరశైవంలో ఉన్నటువంటి ఆచార్యుల సంఖ్య సిద్ధత్రయం. ఒకటేంది? సిద్ధత్రయం. ఇందులో ఉన్నటువంటి ముగ్గురు ఎవరంటే మారుల, రేవణ, ఏకోరామ. వీళ్ళు ముగ్గురిని సిద్ధత్రయంగా చెప్తాం. ఎవరెవరు? మారుల, రేవణ, ఏకోరామ. వీళ్ళు ఎవరండి? సిద్ధత్రయం. రెండవది ఆరాధ్యత్రయం. ఆరాధ్యత్రయంలో ఉన్నటువంటి ఆ ముగ్గురు ఎవరన్నప్పుడు విశ్వనారాధ్య, రెండవది వేమనారాధ్య, మూడు ఉద్భుటారాధ్య. వీరు ముగ్గురిని ఏమంటున్నానా? ఆరాధ్య త్రయం. మరొకటి ఆచార్యత్రయం. ఈ ఆచార్యత్రయం ఎవరు అని చూసినప్పుడు నీలకంఠాచార్య, భాస్కర భట్టాచార్య, హరిదత్తాచార్య. ఎవరెవరు? నీలకంఠాచార్య, భాస్కర భట్టాచార్య, హరిదత్తాచార్య. వీరిని ఆచార్యత్రయం అని అంటాము. పండితత్రయంలో ఉన్నటువంటి ముగ్గురు శ్రీపతి పండితుడు, మాచన పండితుడు, మల్లికార్జున పండితుడు. ఈ పండితాత్రయంలో అతి ముఖ్యమైన వ్యక్తి ఎవరన్నప్పుడు మల్లికార్జున పండితుడు. ఈ మల్లికార్జున పండితుడు రాసినటువంటిది ఏంటంటే శివతత్వసారం. ఏంటిదండి? శివతత్వసారం. మల్లికార్జున పండితుడు ద్రాక్షారామంలో జన్మించి శ్రీశైలంలో మరణించాడని మనకు తెలుస్తుంది. ఈయన రాసినటువంటిది ఏంటి? శివతత్వ సారం. ఈ మల్లికార్జున పండితుని యొక్క జీవిత చరిత్రను పాల్కూరి సోమనాథుడు తన గ్రంథమైన పండితారాధ్య చరిత్రలో వివరించడం అనేది జరిగింది. ఈ త్రయాల మీద ఇదంతా క్వశ్చన్ ఏరియా అండి. కంపల్సరీ వీటి మీద బిట్ వస్తుంది. సిద్ధత్రయం, ఆరాధ్యత్రయం, ఆచార్యత్రయం, పండితాత్రయం. మొత్తం ఆచార్యుల సంఖ్య ఎంత అంటే 12 మంది. వీరెవరు? వీరశైవంలో ఉన్నటువంటి ఆచార్యులు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.